మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ మధ్యకాలంలో ఈ రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి మరి బైబిల్పై నా 26 ప్రశ్నలు అంటూ పెచ్చిరేగిపోతూ ఇష్టానుసారంగా రెచ్చిపోతూ ఉన్నాడు. ప్రశ్నలకి జవాబు చెప్పడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. చెప్పే నోరు మాకు ఉంది కానీ వినే చెవులు అతనికి లేవు. వినే చెవులు అతనికి లేకపోగా ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడుతుంటే మీ నాన్న పేరేంటి, మీ తాత పేరేంటి, మీ ముత్తాత పేరేంటి, హిందువులే కదా మీరు? అవునురా బాబు, హిందువులమే మేము. కాదని ఎవడన్నాడు? మేము హిందువులమే, కన్వర్ట్ అయ్యాం క్రిస్టియన్గా, నీకేడు బాధ? మేము హిందువులమే, మా తాత మా ముత్తాతలు అందరూ హిందువులే, మాకు నచ్చలేదు ఆ మతం, మాకు నచ్చలేదు ఆ ధర్మం, మాకు నచ్చలేదు, అందులో ధర్మం లేదు, మాకు స్వాతంత్రం అందులో లేదు, మేము బయటకు వచ్చేసాం, క్రైస్తవ్యం మాకు నచ్చింది, యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని తెలుసుకున్నాం, నీకేడు బాధ? మేము హిందువులమే. ఏ నువ్వు జవాబు చెప్తే వినవా? నువ్వు వినవు అంటే నీకంటే దౌర్భాగ్యుడు ఇంకొకడు లేడుగా. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవడైనా పాస్టర్ ఉంటే వాడు రమ్మను అని ప్రగల్భాలు పలికిన నువ్వు ఫోన్ చేస్తుంటే మీ తాత పేరేంటి, మీ నాన్న పేరేంటి అని ఎలాంటి మాటలు పలుకుతున్నావు అంటే నీకు చిత్తశుద్ధి లేదు, నీకు న్యాయం లేదు, ధర్మం లేదని అర్థం. కాబట్టి నీ ప్రశ్నలకు మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. వినే కెపాసిటీ, వినే ధైర్యం, వినే జ్ఞానం, అర్థం చేసుకునే మనస్సు నీకుందా? మొట్టమొదటి ప్రశ్న. రెండోది, ఈ 26 ప్రశ్నలకి అంటే మేము సమాధానం చెప్తే కోటి రూపాయలు ఇస్తాడట. కోటి రూపాయలు ఇస్తాడా అంటే ఇది కావాలని ఏదో ప్రగల్భం పలికిన నిజంగా ఇతను కోటి రూపాయలు ఇస్తాడంటారా? నాకు తెలియని విషయం ఏంటంటే ఇతను రోడ్లంట ఒక మూట ఒకటి ఇలా పొట్టన వేసుకుని గడ్డాలు మీసాలు పెంచుకుని దిక్కుమాలినోళ్ళగా అలా రోడ్లంటా పడి తిరుగుతూ ఊరు ఊరు తిరుగుతూ ఉంటాడు కదా, ఒక సన్యాసిలాగా తిరుగుతూ ఉంటాడు కదా, ఇతను కోటి రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? 26 ప్రశ్నలకి సమాధానం చెప్తే కోటి రూపాయలు ఇస్తాను అంటున్నాడంటే ఇతని దగ్గర కోటి రూపాయలు ఉన్నాయా? ఒకవేళ కోటే ఉన్నాయా, కానీ కోట్లు కోట్లు ఉన్నాయా? అంటే ఈ పైకేమో సన్యాసిలా వేషం వేసుకుని రోడ్ల మీద పడి తిరుగుతున్న ఇతని దగ్గర కోట్లు ఉన్నాయి అంటే దేనిని బట్టి కోట్లు వచ్చినాయి ఇతని దగ్గరికి? ఎలా కోటి రూపాయలు ఇస్తాడు ఇతను? అంటే బ్లాక్ మనీ ఇతని దగ్గర ఉందేమో. ఒకవేళ ఊరు మీద పడి తిరుగుతూ పాస్టర్లను దశంభాగాలు తీసుకుంటారా అని పాస్టర్లకు పడి ఏడుస్తూ ఎక్కడికి వెళ్ళినా సరే డొనేషన్ల పేరు మీద లక్షల లక్షలు దొబ్బేత్తనట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా సరే హైందవులను మోసం చేస్తూ, హైందవ సహోదరులు మోసం చేస్తూ లక్షల లక్షలు వాళ్ళ దగ్గర డొనేషన్ల రూపంలో దొబ్బేస్తున్నాడు ఏమో, అదే అయ్యి ఉండొచ్చు కదా. మరి కోటి రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? కోటి రూపాయలు ఇస్తున్నాడు అంటే ఒక సన్యాసి కోటి రూపాయలు ఇస్తాను అన్నాడంటే రోడ్ల మీద పడి దిక్కుమాలిన బతుకు బతుకుతూ ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఇతను కోటి రూపాయలు ఇస్తాను అన్నాడంటే కోటి రూపాయలు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చినాయి? మొదటి ప్రశ్న. ఇతను కోటి రూపాయలు ఇస్తాను అన్నాడు అంటే ఇతని దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయో రెండో ప్రశ్న.
ఇన్ని కోట్లు ఇతని దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మూడో ప్రశ్న. అంటే డొనేషన్స్ పేరుతో, అంటే ఈ మతోన్మాద సంస్థలన్నీ ఇంక ఇదే రూట్ కదండి. మొత్తం మీద వాళ్ళ ధర్మం గురించి వాళ్ళు చెప్పుకుంటే ఎవడో పైసా రాల్చడం, ఇతర ధర్మాలను తిడితే కనుక ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా వేలుకు వేలు వేలుకు వేలు డబ్బులు వీళ్ళకి ముట్ట చెప్తారు. ఒకవేళ చాలా సంవత్సరాల నుంచి క్రైస్తవ్యాన్ని, ఇస్లాంని ఇతను దుర్భాషలు ఆడుతూ దూషిస్తూ ఉన్నాడు కనుక, ఎడారి మతాలు ఎడారి మతాలు అంటే దూషిస్తూ ఉన్నాడు కనుక ఇతను ఇప్పటికే బ్లాక్ మనీ మరి కోట్లు కోట్లు సంపాదించాడు అన్నమాట. ఎక్కడ దాస్తున్నాడో మరి, ఎందుకు దాస్తున్నాడో మరి, సన్యాసికి మరి ఇలాంటి డబ్బు సంబంధం ఏముంటుందో మరి అతనికే తెలియాలి. జనాల్ని మీరు మోసం చేస్తూ కోట్లు కోట్లు సంపాదిస్తూ పాస్టర్ల మీద పడి ఆడడం ఏంట్రా, చర్చిల మీద పడి ఆడడం ఏంట్రా? వాళ్ళు ఇంకా సమాజానికి పెడతారు, మంచి పనులకు పెడతారు. నువ్వేం చేసావు? ఏ సోషల్ కార్యక్రమం చేసావు? ఎవరికి నువ్వు అండగా ఉన్నావు? నువ్వు కోటి రూపాయలు పాస్టర్లకి ఇవ్వడం కాదు సమాధానం చెప్తే, సమాజానికి పెట్టు, మంచి చెయ్యి, నలుగురిని ఆదరించు. ఇలాంటి పనులు చేస్తే కనీసం పుణ్యమైన దక్కు.